కాకినాడ నగర వ్యాప్తంగా ఘనంగా ఎమ్మెల్యే వనమడి కొండబాబు జన్మదినోత్సవ వేడుకలు కేక్ కట్ చేసి బాణాసంచా పేల్చి పలుసేవా కార్యక్రమాలు నిర్వహించిన తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు మార్చి ముప్పై ఒకటవ తేదీ నాటికి పదిహేను పాయింట్ కోట్ల రూపాయల నికర లాభం కాకినాడ టౌన్ బ్యాంక్ ఖాతాదారులకు మరిన్ని మెరుగైన సేవలను అందిస్తోందన్న బ్యాంక్ చైర్మన్ చిత్తూరు రవీంద్ర కాకినాడ జిల్లా పెదపూడి మండలం గొల్లెల మామిడాడ పుల్యభాగ్య నదీ తీరంలో ఈ నెల ఇరవై ఆరున భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామివారి పదిహేనవ భక్త సమ్మేళనం ప్రతి ఒక్కరూ పాల్గొని జై జై నారాయణ స్వామివారి ఆశస్సులతో పాటు శ్రీ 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 వెంకయ్య స్వామివారి ఆశీస్సులు కూడా పొందాలన్న ఆశ్రమ నిర్వాహకులు ఇక్కడ డీటెయిల్స్ చూస్తే పాత్రిడు స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే వనమడి కొండబాబు జన్మదినోత్సవ వేడుకలు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో కాకినాడ నగర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు కాకినాడ మెయిన్ రోడ్లో టీడీపీ సీనియర్ నాయకులు బత్జుశేఖర్ కాకినాడ జిజి హెచ్ నాన్ స్టాప్ బస్ స్టాండ్ వద్ద పేదలకు టీడీపీ నాయకులు గెడ్డం పూర్ణ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో వ్యాపారులు రేషన్ డీలర్లు నాయకులు కార్యకర్తలు పుట్టినరోజు కేక్ను కట్ చేసి బాణసంచా పేల్చి వేడుకలు జరిపారు ఈ కార్యక్రమంలో టీడీపీ కాకినాడ నగర అధ్యక్షుడు మల్లిపూడి వీరు పాల్గొని కేక్ కట్ చేశారు అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా టీడీపీ అధ్యక్షుడు మల్లిపుడి వీరు మాట్లాడుతూ కాకినాడ స్మార్ట్ సిటీ ప్రదాత వనమడి కొండబాబు పుట్టినరోజు సందర్భంగా నగర వ్యాప్తంగా అన్ని డివిజన్లలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు భవిష్యత్తులో ఆయన మరింత ఉన్నత పదవుల అధిరోహించాలని పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు తమ నాయకుడు ఇటువంటి పుట్టినరోజు వేడుకలు ఇంకా మరెన్నో జరుపుకోవాలని కోరారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు అమన్ జైన్ తుమ్మల రమేష్ వొమ్మి బాలాజీ పంతాడి రాజు దంగెటి సతీష్ పాలేపు నాని గదుల సాయిబాబా తదితరులు పాల్గొన్నారు గారు ఆధ్వర్యంలో మరి కేక్ కటింగ్ కార్యక్రమం పెట్టుకున్నారు మరి కార్యకర్తలు నాయకులు అందరి సమక్షంలో ఎంత ఘనంగా ఈ యొక్క కేత్ కటింగ్ కార్యక్రమం పెట్టుకోవడం చాలా ఆనందంగా ఉంది ఉదాహరణకి ఈరోజు కొండబాబు గారు మరి కాకినాడ మెయిన్ రోడ్లో వైసీపీ ప్రభుత్వంలో ఇక్కడ ఇళ్ళ మధ్యన వ్యాపారాలు చేసే మధ్యన ఒక వైన్ షాప్ ఉంటే ఆ వైన్ షాపు వల్ల ఈ యొక్క వైశ్యులందరూ కూడా ఎంతో బాధపడుతుంటే ఆ వైన్ షాపుని మరి ధర్నా చేసి ఆ రోజు మేము అధికారంలో లేకపోయినా వైసీపీ ప్రభుత్వంలో మేమందరం కూడా ధర్నా చేసి ఆ వైన్ షాపుని తీయించడం తీయించడం కూడా జరిగింది అందువల్ల ఈ యొక్క ప్రజలందరూ కూడా ఎంతో ఆనందపడ్డారు అలాగే ఈ యొక్క వర్తకులు అందరూ కూడా రోజు ఆ వైన్ షాప్ లేకపోవడం చాలా మాకు ఆనందంగా ఉందని చెప్పి ఈ రకంగా వారు ఈ రకంగా కేక్ కటింగ్ చేసి రుణం తీసుకున్నారని చెప్పి తెలిపారు ఈరోజు మన కాకినాడ సిటీ ఎమ్మెల్యే కొనమాడ వెంకటేశ్వర కొండబాబు గారు పుట్టినరోజు ఈ రోజుని కాకినాడ ప్రజలు అదృష్టమైన రోజు కింద భావిస్తున్నాం మేము ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా మొత్తం వ్యాపారస్తులే కానీ మార్కెట్లో వాళ్ళు కానీ ఏ విధంగా బాధలు పడ్డారు అన్నది అందరికీ తెలుసును మన ఎమ్మెల్యే కొండబాబు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత బాగా జరుగుతుందంటే ఎంత ప్రజలందరూ సుఖ సంతోషాలుగా ఉన్నారు దానికి అంతా కారణం మన ఎమ్మెల్యే వెంకటేశ్వర గారు కొండబాబు గారు ఈయన ఆధ్వర్యంలో ఒక్క గంజాయి బ్యాచ్ కానీ బ్లేడ్ బ్యాచ్లు కానీ లేకుండా నిర్మించడం జరిగింది ప్రజలు మరియు వర్తకులు ఎంత ఆనందంగా ఉన్నారంటే చాలా ఆనందంగా ఉన్నారు మేమందరం అందరం కూడా వర్తకుల తరఫున ఈ రోజున మెయిన్ రోడ్లో గోల్డ్ మార్కెట్ సెంటర్లో వర్తకులందరితో కలిపి ఆ యొక్క సంతోషాన్ని ఆయన పుట్టినరోజున అంతా మేము సంతోషంగా ఆచరిస్తున్నాం ప్రతిసారి మాకు ఒక పాతికేళ్ల పాటు ఇలాగే ఉండాలి చందబాబు గారే ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం